హాయ్ ఫ్రెండ్స్, ఆకుమడిలో విత్తనాలు జల్లిన తరువాత ఇరవై ఒక్క రోజు నుంచి ఇరవై ఐదు రోజులకు మొక్క ఈ విధంగా రావడం జరుగుతుంది. వచ్చిన మొక్కను వేరుతో పలంగా వచ్చేటట్టు చాలా జాగ్రత్తగా తీయడం జరుగు తీస్తుంటారు. ఆ తీసిన ఆ మొక్కలను ఒక గుప్పెడు అయిన తర్వాత ఒక కట్ట కింద కడతారు. కొన్ని కట్టలను కలిపి ఒక మోపు కింద కట్టి ఎక్కడికి అవసరమైతే అక్కడకు ఆ మోపులను తీసుకెళ్ళి అక్కడ ఆ చేలో ఊడ్చడం జరుగుతుంది. చూసారా ఫ్రెండ్స్, వ్యవసాయం అంటే దీని వెనక ఎంతమంది కష్టపడితే వ్యవసాయం జరుగుతున్నది అనేది చూపించడానికి మేము చేస్తున్న ఒక చిన్న ప్రయత్నము my friends.
లోన్ పాపదా ఏ లోన్ వస్తాయి?
వారు ఏ విధముగా ఆకు తీసి కట్టలు కడుతున్నారో చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఆఖరి వరకు చూసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారండి, వ్యవసాయం అంటే వ్యవసాయం వెనక ఎంతమంది కష్టం ఉంటుంది అనేది మీకు మేము తెలియజేస్తున్నాము. అలాగే చూసారండి, రైతే లేకపోతే మనకు ఈ తినడానికి ఆహారం ఉండదు. అలాగే ప్రతి ఒక్కరూ మనము రైతుని సపోర్ట్ చేసి చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది. రైతే రాజు, కానీ రైతు పడే కష్టము, దాని వెనక పడే కూలీల కష్టము అది ఎవరికీ తెలియదు.
ఎలా తీస్తా?
దొంగలాగా
జై జవాన్, జై కిసాన్.
ఏమైపోతే బాగా బట్టలు బాగుండాలి. బాగా ఎంత కష్టపడుతున్నారంటే అసలు అనుకుంటారండి కదా. ఇల్లు వంట ఉన్నామంటే పప్పు అలా చెప్పి తీయాలి. ఓయ్ చూస్తారా ఎంత కష్టపడుతున్నారు.
పడుతున్నారని ఏమన్నా ప్రభుత్వం ప్రభుత్వం అన్నా మనకి కొంప వరకు ఆచారపోతే తెలుసా? ఇంటికాడ ఆపద పడ్డా అన్నారు కదా ఇక్కడ అలాగే చెప్తుంది.
తీసారా? అప్పుడు సాయం చేసిన వాళ్ళు తీసాప్పుడునా ఏం కట్టేసిన
తీసి కట్టేసి పాకేసి
చాలా ఉన్నాయండి మీకు.
మళ్ళీ ఎక్కడికి వెళ్తాం? అందుకే తీసేస్తే మనకి ఇబ్బంది ఉంది. పది అవసరం పది పువ్వులు ఉన్నా అవసరమైతే పది పువ్వులు మిగిలిన గట్టి మీద ఆడేసుకుంటారు. చాలా పోతే మళ్ళీ ఏమన్నట్టుకుంటారు. ఇది దిగిపోతురు
సరిపోతా.
మొగ్గు కింద వచ్చా నువ్వులే
అలాగే మనం ఇక్కడ ఉండగానే తీసేసినా కాబట్టి రాగలు అచ్చేలు వచ్చాక ఇక్కడ ఉండగానే అయిపోతుంది.
పెట్టుకో.
సిగ్గులేని నా కొడకలారా. నా సిగ్గేస్తుంది మీకు
కట్టలే తీపోయి పని.
మా
రే యాగ బాలకృష్ణ యాగ వేసిపోతుందా? ఏ మొత్తం రా?
ఇదే.
అదో పట్టమ్మా, అదో పట్టుందా?
అది కాదు, మూడేళ్ళు అవుతుంది తెంపేశారు కదా.
ఓ గట్టి వేస్తా, గట్టి మీద వేస్తే ఇల్లు వచ్చి కట్టుగా కట్టుకోవచ్చు. అక్కడ గట్టి మీద వేసి కట్టొచ్చాక మోపు కట్టుకోవచ్చు అక్కడ. మళ్ళీ వెళ్తుందండి అటు తాట.
ముప్పై సెంట్లు దింపేచ్చే ఇక్కడ వెనకాల. అదే అటే నాడే ఇక్కడ ఉంది కదా ఆగా.
మూడేట.